అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. టీ ప్రేమికులందరికీ వందనం. చల్ల గాలికి గొంతు నొప్పి, జలుబుతో ముక్కు పట్టేసిందండి. అబ్బా ఈ దగ్గు ఒకటి, నాయనో రొంప దుంప తీసేస్తుంది అని రకరకాల బాధలు, వాతావరణ మార్పుల్లో కలిగే ఇబ్బందులు. ఉదయాన్నే లేవగానే కాఫీనో టీనో వేడివేడిగా తాగకపోతే అస్సలు పనిలో చురుకుతనం ఉండదు. రోజు టీ తాగే మనం కాసింత భిన్నంగా ఈ చలికాలంలో కాసింత రుచిగా కషాయాన్ని టీని తాగుతున్నట్టే తాగేస్తే జలుబు, దగ్గు, రొంప కాస్త శరీరానికి దూరంగా ఉంటాయి. దానికోసం గిన్నెలో ఇదిగోండి గ్లాసు నీళ్లు పోసి సన్నని మంటపై నీరు కాగుతుండగా పటిక బెల్లం కషాయం ఎప్పుడు కూడా మనకి ఘాటుగా చేదుగా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరం తాగడానికి కాసింత రుచి కోసం పటిక బెల్లం వేస్తున్నాను. ఈ పటిక బెల్లాన్ని ఎందుకు ఉపయోగించాలి అంటే జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, మలబద్ధకం, అజీర్ణం తగ్గిస్తుంది. పటిక బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనతను తగ్గించడంలో సహాయపడుతుందండి. అల్లం చలికాలంలో వచ్చే దగ్గును నిరోధిస్తుంది, తలనొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. కచ్చా పచ్చగా దంచి ఇదిగోండి వీటితో పాటు జత చేస్తున్నాను. ఇకపోతే నల్ల మిరియాలు మెరుగైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తూ మెరుగుపరుస్తుంది. వీటిని కూడా మెత్తగా చేసుకొని ఈ మూడింటిని కూడా కాగుతున్న నీటిలో మనం వేసుకోవాలి. చిటికెడు అంటే ఇలా ఈ మూడింటితో పాటు చిటికెడు టీ మసాలా అండి, అంటే ఇది మీకు ఇది షాపుల్లో దొరుకుతుంది. చక్కని రుచిని, సువాసనను కషాయానికి అందిస్తుంది. దీనిని కూడా జత చేస్తూ చివరిగా టీ పొడి ఒక చెంచా అండి. కషాయానికి రంగు, రుచి, చిక్కదనం అందిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది టీ పొడి. చక్కగా నీటిలో పటిక బెల్లం, అల్లం, నల్ల మిరియాలు, టీ మసాలా, టీ పొడి కలగలిపిన ఈ మిశ్రమాన్ని బాగా మరిగించి చివరి 2-3 నిమిషాలు చిన్న మంటపై మగ్గించి వడపోసుకోవాలి. ఇలా చక్కగా అంటే చాలా అంటే చాలా మేలుకరంగా చలికి పులిలా దగ్గు, జలుబు, రొంప, తలనొప్పి, కీళ్ళ నొప్పులు ఇలా పలు సమస్యల నుంచి ఉపశమనాన్ని కలిగించే గొప్ప ఔషధంలా ఈ కషాయం పనిచేస్తుందండి. తరచూ కాకపోయినా ఏదో ఒకసారి ఇలా ట్రై చేసి తాగి చూడండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మనం వేసే ప్రతీదీ కూడా మేలైనదే. కరోనా లాంటి మహమ్మారి పలకరించినప్పుడు చాలామంది రాగి జావ, వేప కషాయం, ఒకటా రెండా తెలిసినవి తెలియనివి ప్రతిదీ కూడా ప్రయత్నించేవారు మనలో చాలామంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకడిని. మంచిని పంచేది ఏదైనా 10 మందితో పంచుకుంటే దానిలో ఉన్న ఆనందం అంతా ఇంతా కాదు. దారిన పోతూ ఒక చోట టీ కోసం ఆగితే అక్కడ ఒక పెద్ద ఆయన చేతిలో ఈ కషాయం తాగుతుంటే పూర్తిగా తెలుసుకొని ఆయన మాటల్లో కొన్ని నేను పొందుపరుచుకొని నా తోటి టీ ప్రేమికులందరికీ స్వరాగ కోకిల వీక్షకులకు కాస్త రుచిని కలుపుతూ కషాయాన్ని మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. స్వరాగ కోకిల వీడియోస్లో మరిన్ని వీడియోస్ రావడానికి మీ విలువైన సమయాన్ని వెచ్చించి సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ను మరింత ముందుకు నడిపించండి. మీకు అవకాశం ఉంటే ఈ చలికాలంలో పరగడుపున ఈ కషాయాన్ని చేసుకొని ఒక్కసారి తాగి చూడండి.
చాలా అద్భుతంగా ఉందండి.